సార్
ఎందుకు
ఇక్కడే సార్.
ఇది రోల్ అవుతుంది.
బండి బండి మేడం.
కానీ మనం మంచిగా చేసేది చేస్తాం. రాత్రి మూడు గంటలు పడ్డది sir.
Or slightly increase the existing check dam height.
అది చెక్ చేస్తాం సార్. ఒకవేళ అది ఇంక్రీజ్ చేస్తే అది సేఫ్ ఉందా లేదా అది ఇంత క్రితం తీసుకునేదానికి ఫస్ట్ స్టెబిలిటీ చూసి ఎగ్జిస్టింగ్ ఇంక్రీజ్ చేస్తే
స్టెబిలిటీ చూస్తారు సార్. ఎగ్జిస్టింగ్ సెక్షన్ స్టేబుల్గా ఉంది చూస్తారు. ఒకవేళ అది ఇంక్రీజ్ చేసి అకామిడేట్ అవుతుందంటే చూద్దాం సార్, లేదా
ఇంతకుముందు ఉన్నటువంటి స్ట్రెస్సెస్ అవి కానీ ఆ విడ్తులు కానీ అవన్నీ సరిపోతాయి అనుకుంటే we do.
మేడం కాస్ట్ పెనుకోవాలన్నా కాస్ట్ పెనుకోవాలన్నా కొంచెం అరే కొంచెం కొంచెం మనం
అది అవ్వదు సార్. అది
Huh?
మన లాస్ట్ టైం ఆ చెక్ డ్యామ్ వల్ల ఊళ్ళో నీళ్ళు వచ్చేసినాయి లాస్ట్ టైం.
కొంత అంతవరకు సార్, అంతవరకు అవ్వదు సార్.
Height పెంచాలి.
ఇప్పుడు ఇక్కడ ఇది point we to create a proper source కదా.
చేయి కింద పెట్టుకుంటే కూడా వస్తుంది. చిన్న కింద కొంచెం.
ఇదేనా పవర్ అండ్ మిషనరీ? మీకు ఏమైనా పేమెంట్స్ వచ్చి ఉంటే నాకే చెప్పు. But work has be done war footing. అంటే ఇంతకన్నా స్పీడ్ అందుకోవాలి. కన్సర్న్ ఈ ఎవరు?
ఇదిగోండి సార్.
మీరా?
సార్ నేను సత్యనారాయణ
మీ పేరేం పేరు? పెద్ద నేను పనిచేస్తున్నానా?
చేస్తున్నారు.
నువ్వు పనిచేస్తున్నావా? అబ్బా, ఇది ఇన్ని నెలలైంది అగ్రిమెంట్.